హాయ్ అండి, welcome back to our channel Sai మాట నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారికి ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక డిసెంబర్ 30 అమావాస్య రోజు 9 నల్ల మిరియాలు ఈ ప్రదేశంలో పడేస్తే చాలండి, మీరు కోరుకున్న వ్యక్తి, మీరు ఇష్టపడ్డ వ్యక్తి, మీరు కోరుకున్న డబ్బు మీ సొంతం అవుతుంది. అది కూడా కొన్ని నిమిషాల్లోనే. 100కి 1000% రిజల్ట్ ఉంటుందండి. ఈ రిజల్ట్ చూశాక మీరే ఆశ్చర్యపోతారు. మళ్ళీ ఎప్పుడైనా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఏవైనా వస్తే కూడా ఈ పరిహారాన్ని మీరు తప్పకుండా పాటించి మంచి ఫలితాలను అయితే పొందుతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా వీడియో చివరి దాకా చూడండి. మీరు స్కిప్ చేస్తూ చేస్తూ వీడియో చూస్తే మీకు అర్థం కాదు. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికున్నాయి అని మీ మనసుకు అనిపిస్తుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మనిషికి ఎన్ని సమస్యలుంటే ఒక్కటి కాదు, రెండు కాదండి. నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేదాకా అడుగడుగునా ఏదో ఒక సమస్య. కూర్చుంటే సమస్య, నించుంటే సమస్య, ఇంట్లో ఉన్న సమస్య అడుగు తీసి బయటకు పెడితే ఇంకొక సమస్య, ఎవరినైనా మాట్లాడితే ఇంకొక రకంగా సమస్య. ముఖ్యంగా మనిషి జీవితంలో ఉన్నవి పెద్ద ప్రాబ్లమ్స్ అంటే రెండు ప్రాబ్లమ్స్ అండి. ఒకటి ప్రేమ, ప్రేమించి ఉన్న వాళ్ళు దూరం అవ్వటం. ఇంకా డబ్బు, డబ్బును ఎలా సంపాదించాలి, డబ్బును ఎలా రాబట్టుకోవాలి, మనీ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేసుకోవాలి. మనిషి మైండ్లో తిరిగేవి ఇవి రెండే ఆలోచనలే ఎక్కువ ఉంటాయి అన్నిటికంటే కూడా. మనిషికి ఒక రకంగా సమస్య, ఇంటికి ఒక రకంగా సమస్య, బయట ఎక్కడైనా బిజినెస్ చేసే చోట ఒక సమస్య, జాబ్ చేసే చోట ఇంకొక సమస్య, ప్రేమిస్తే ఒక సమస్య, ఇలా ప్రతి ఒక్క సమస్యకి కూడా మీరు చెక్ పెట్టేటటువంటి ఒక అద్భుతమైన పరిహారం అండి. మనకు ఈ డిసెంబర్ 30న వస్తున్న అమావాస్య చాలా శక్తివంతమైనది. మనకు ఈ సంవత్సరంలో ఆఖరిగా వస్తున్న అమావాస్య, అది కూడా సోమవారంతో కలిసి వస్తున్న అమావాస్య. సోమవారం ప్లస్ శివుడికి ఎంతో ఇష్టమైన వారం, అందులో ఆ రోజుతో కలిసిన అమావాస్య సోమవతి అమావాస్య, చాలా శక్తివంతమైన అమావాస్య. చాలా పరిహారాల కోసం ఈ అమావాస్య పౌర్ణమి ఘడియల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారండి. మనం రెగ్యులర్గా ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాం. అవి ఒక్కొక్కసారి రిజల్ట్ వస్తుంది, ఒక్కొక్కసారి రిజల్ట్ రాదు. అన్ని గ్రహస్థితులు అనుకూలంగా ఉండి వాళ్ళ పరిస్థితి బాగుంది అంటే వాళ్ళకి వెంటనే రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. కొంతమందికి ఏమవుతుందంటే కొన్ని మొండి ప్రాబ్లమ్స్ ఉంటాయి. గ్రహస్థితులు అనుకూలంగా లేకుండా నీచ స్థితిలో ఉంటాయి. అలాంటి వాళ్లకు కొద్దిగా ప్రాబ్లం అన్నది కొంచెం పెద్దగా ఉన్నప్పుడు రిజల్ట్ రావటం లేట్ అవుతూ ఉంటుంది. కానీ ఎంత పెద్ద ప్రాబ్లం అయినా, ఎంత మొండి సమస్య అయినా, గ్రహస్థితులు ఎంత నీచంగా ఉన్నా ఇలాంటి అమావాస్య పౌర్ణమి తిథుల్లో గడియల్లో చేసే పరిహారాలు 100% కూడా రిజల్ట్నిస్తాయండి. ఇక మీకు డబ్బు రావాలి, డబ్బు అన్నది సంపాదించింది సరిపోవటం లేదు. పోనీ ఒక 10 రూపాయలు ఎత్తు పెడదామా, ఎక్కడైనా దాచి ఉంచదామంటే కుదరటం లేదు. వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతుంది. ఒక్కొక్కసారి కష్టానికి తగిన ఫలితం అనేది రాకుండా పోతుంది. ఒక్కొక్కసారి మీకు ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వకుండా మొండికేస్తూ ఉంటారు. అంటే మొండి బాకీలుగా అటువైపు నిలిచిపోయి ఉంటాయి. ఇంకొకసారి ఏమవుతుందంటే మనం ఒక వ్యక్తిని ప్రేమిస్తాం. అప్పుడు ఏమవుతుంది, ప్రేమించుకున్నప్పుడు ఎంతో ఆతృతగా, ఆరాటంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ప్రేమించుకుంటూ ఉంటాం. ఎలా అంటే ఒకరిని విడిచి ఒకరు ఉండలేనట్టు. ఇలా ఇంత ఇష్టంగా ప్రేమించుకున్న వాళ్ళు కూడా కొద్ది రోజులు పోను పోను ఏమవుతుంది అంటే చిన్న చిన్న మనస్పర్ధలు, ఏవో చిన్న చిన్న గొడవలు, మాట పట్టింపులు. అంటే మన ఇంట్లో ఉన్న ఒక తల్లి బిడ్డలే ఏదో మాట పట్టింపుల వల్ల గొడవ పడుతూ ఉంటాం కదా. మన ఇంట్లో మన 5 వేళ్ళు అయితే ఎలా సమానంగా ఉండవో అలా మనుషుల మనస్తత్వాలు కూడా చాలా వ్యత్యాసం, డిఫరెన్స్ అన్నది ఉంటుంది కదా. ఇద్దరు అస్సలు సంబంధం లేని మనుషులు, భిన్నమైన వ్యక్తిత్వం గల మనుషులు ఒక దగ్గరికి చేరినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ బాగానే ఉంటారు. రాను రాను ఏమవుతుంది, ఒకరి ఆలోచనలు, ఒకరి మైండ్ సెట్, ఒకరి బిహేవియర్ అన్న దాంట్లో కొంచెం తప్పులు వెతకటం అట్లా జరుగుతుంటాయి. లేదా అట్లా కాదంటే చిన్న చిన్న పొరపాట్లు చేస్తే దాన్ని పెద్దది చేసుకోవటం, లేదా థర్డ్ పర్సన్ ఎంట్రీ అవ్వటం. భార్యాభర్తలు అయినా కూడా వాళ్ళ మధ్య కూడా భర్తని భార్య సరిగ్గా అర్థం చేసుకోకపోవటం, భర్త ఎంత కష్టపడి సంపాదించినా భార్య విలువ తెలుసుకోకుండా, ఆయన పట్టించుకోకుండా నిర్లక్ష్యం చెయ్యటం, అలా గొడవలు వస్తుంటాయి. లేదా భర్త భార్యను సరిగ్గా పట్టించుకోకపోవటం, ఆమె ఎంత మంచిగా ఉన్నా కూడా ఆమెను చూస్తేనే చిరాకులు పరాకులు ఉండటం, లేదా థర్డ్ పర్సన్ ఇష్యూ అవటం. ఇట్లా అండి ఏదో ఒక సమస్య భార్యాభర్తల మధ్య అవ్వచ్చు, ప్రేమికుల మధ్య అవ్వచ్చు. ఈ కారణాల వల్ల, గొడవల వల్ల దూరంగా ఉంటారు, విడిపోయి ఉంటారు. కలవాలంటే మళ్ళీ ఎక్కడో చిన్న ఈగో అన్నది అడ్డొస్తూ ఉంటుంది. ఆ పాయింట్, ఈగో అన్న పాయింట్ దగ్గర ఆగిపోతూ ఉంటారు. కానీ లోపల మాత్రం కొండంత ప్రేమ అట్లానే ఉంటుంది. ఒక్క అడుగు ఇట్లా ముందుకు వెయ్యాలి అంటే ఆ ఈగో అన్నది పట్టి వెనక్కి ఇలా లాగుతుంది వాళ్ళని. ఇలాంటి వాటన్నిటికీ మీరు చెక్ పెట్టాలి. ఇలా ఈ ఈగోయిస్టులు ఉంటారు చూడండి, ఈ ఈగోయిస్టుల నుంచి ఆ ఈగోని పక్కకు తీసేసి మళ్ళీ మీ దగ్గరికి వాళ్ళు వచ్చేటట్టు చేసుకోవాలి. లేదా భార్యాభర్తలు దూరంగా ఉంటే భార్యని భర్త కానీ, భర్తని భార్య కానీ మళ్ళీ కలుసుకోవాలి.
ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఇది వరకటిలా ఇంకా ప్రేమగా ఉండాలి. ఇది వరకు ఉన్న అపార్థాలు, గొడవలు అన్నీ తొలగిపోవాలి. మేము ఇక మీదటైనా జీవితంలో చాలా హ్యాపీగా ఉండాలి అని అనుకునేవాళ్ళు మీరు అమావాస్య రోజున ఈ పరిహారం చేశారు అంటే చాలా చాలా బెస్ట్ రిజల్ట్ అన్నది వస్తుందండి. ఇక మన ఛానల్లో ఈ మన రెమెడీస్ చేశాక చాలామందికి రిజల్ట్ వచ్చిందని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. ఇంకొంతమంది ఇది నిజంగా జరుగుతుందా అని కొంతమంది, ఇది ఫేక్ అని కొంతమంది. నిజంగా ఈ రెమెడీ అవసరం ఉన్నవాళ్ళు, ప్రాబ్లం ఉన్నవాళ్ళు అయితే వాళ్ళు చేస్తారు. రిజల్ట్ వచ్చాక మాకు రిజల్ట్ వచ్చింది అంటారు. రిజల్ట్ రాలేదంటే అక్క రిజల్ట్ రాలేదక్క అంటారు. రిజల్ట్ వచ్చిందంటే వాళ్ళకి అన్నీ అనుకూలంగా ఉన్నాయి. అటువైపు ఉన్న వ్యక్తులు కూడా అంత మొండి వ్యక్తులు కాదు, పరిస్థితులు కూడా చక్కగా ఉన్నాయి, గ్రహస్థితులు కూడా చక్కగా ఉన్నాయి. ఇక కొంతమందికి రిజల్ట్ రాలేదు అన్నప్పుడు వాళ్ళ గ్రహస్థితులు కూడా అంత అనుకూలంగా ఉండవు. ఇంకొకటి వాళ్ళ ప్రాబ్లం పెద్దదై ఉంటుంది, అటువైపు ఉన్న వాళ్ళు మొండిగా ఉంటారు. అలాంటి వాళ్ళు ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి మా, ప్రాబ్లం లేదు. ఇంక కొంతమంది ఇది జరుగుతుందా, ఇది ఫేకు ఇట్లా అనేవాళ్ళు వాళ్ళ చేతిలో ఒక మొబైల్ ఉంది కాబట్టి కామెంట్ పెట్టాలి కాబట్టి పెడుతూ ఉంటారు. వాళ్ళు ట్రై చేయరు, వాళ్ళకి నిజంగా ఈ రెమెడీ అనేది వాళ్ళకి అవసరం లేదు, ఏదో ఒక కామెంట్ పెట్టాలి. ఈ రెమెడీస్ అన్నీ మీలా కామెంట్స్ పెట్టే వాళ్ళకి కాదండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. నిజంగా ఈ ప్రాబ్లమ్స్తో ఎవరైతే సఫర్ అవుతుంటారో, ఈ ప్రాబ్లమ్స్ ఎవరైతే ఫేస్ చేస్తుంటారో వాళ్ళ కోసం వాళ్ళు తప్పకుండా ట్రై చేస్తారు. రిజల్ట్ వస్తే అక్క మాకు రిజల్ట్ వచ్చిందంటే వాళ్ళకంటే నేను హ్యాపీ ఫీల్ అవుతాను, ఎందుకంటే నా వల్ల ఒకరు హ్యాపీగా ఉన్నారు ఈ రోజు అని. రిజల్ట్ రాలేదన్నప్పుడు కూడా నాకు బాధ అనిపిస్తుంది, ఎందుకు రాలేదు అని. అప్పుడు ఒకటికి రెండు సార్లు తప్పకుండా ట్రై చేయండి మా, అది అవుతుంది. ఇక ఈ పరిహారం ఎలా చేయాలి అంటే అమావాస్య రోజు సాయంత్రం చేసుకోండి, ఈవినింగ్ చేయండి సంధ్యా సమయంలో. ఆ రోజు నాన్ వెజ్ తినకండి, నాన్ వెజ్ తిన్నాక చెయ్యకండి, ఈ పరిహారం చేశాక నాన్ వెజ్ తినకండి. అలాగే లేడీస్ పీరియడ్స్లో ఉన్న 5 డేస్ మాత్రం అస్సలు చేయకండి. ఇక అమ్మకు అమావాస్య మిస్ అయిపోతుంది కదక్క అంటే తప్పుదమ్మా, ఇంకొక అమావాస్య కోసం మీరు వెయిట్ చేయాల్సిందే, ఎందుకంటే పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకూడదు. ఇలా సాయం సమయంలో చక్కగా స్నానం చేసుకోండి, తలారా తల స్నానం చేసుకోండి. అప్పుడు మైండ్, మనసు, శరీరం అన్నీ కూడా ఫ్రెష్గా ఉంటాయి. మనసు అన్నది మనం చేసేదాని మీద ఏకాగ్రతగా కుదురుతుంది, ఏకాగ్రత కుదురుతుంది, ఏకాగ్రత పెట్టి చేయగలం. అన్నీ శుభ్రంగా పరిశుభ్రంగా ఉన్నప్పుడు, ఒక ప్రశాంతత ఉన్నప్పుడు ఏది చేసినా కూడా మనం 100% దానికి న్యాయం చేయగలము. అలా తలార స్నానం చేశాక సాయం సంధ్యవేళ మీకు మేము పూజ చేసి ఈ పరిహారం చేస్తాము అనుకున్న వాళ్ళైతే పూజ గదిలో పూజ చేసుకోండి. ఒక నల్ల మిరియాలను 9 మిరియాలను తీసుకోండి. ఖచ్చితంగా నల్ల మిరియాలే ఉండాలి. ఆ నల్ల మిరియాలను 9 ఎందుకు అన్నాము అంటే ఆ 9 కూడా నవగ్రహాలకి సంకేతం. ఈ 9 మిరియాలు 9 నవగ్రహాలకి సంకేతం. ఎందుకంటే మన జీవితంలో ఎలాంటి ప్రభావాలు రావాలన్నా, ఎలాంటి రిజల్ట్ రావాలన్నా, ఎలాంటి కష్టాలు నష్టాలు రావాలన్నా, ఎలాంటి రాజభోగాలు మనకు రావాలన్నా, ఎలాంటి అదృష్టం కలగాలన్నా కూడా ఖచ్చితంగా నవగ్రహాల ప్రభావం అన్నది మన మీద ఉండి తీరుతుంది. కాబట్టి నవగ్రహాల అనుగ్రహం కోసం మనం ఈ పరిహారం చేసుకుంటున్నాం. అందుకు ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క మిరియపు గింజ సంకేతం అన్నట్టుగా 9 నవగ్రహాలకి 9 మిరియపు గింజలు తీసుకోండి. ఇక నలుపు అన్నది శనేశ్వరుడికి చాలా ఇష్టం. మనలో ఉన్న సకల దరిద్రాల్ని, నెగిటివ్ని పూర్తిగా లాగి పడేస్తుంది. 9 మిరియాలని తీసుకుని మీరు పూజా గదిలో దేవుడు ముందు పెట్టి పూజ చేసి ఆ తర్వాత ఆ 9 మిరియాలని తీసుకుని ఎడమ చేతిలో పట్టుకోండి. పూజ చేసే వాళ్ళైతే ఇలా, మేము పూజ చేయలేమండి అలానే చేస్తామంటే ఓకే, ఆ 9 మిరియాలని ఎడమ చేతులకి తీసుకోండి. తీసుకుని మీ సంకల్పం చెప్పుకోండి. నాకు ఫైనాన్షియల్గా ఎంత ప్రాబ్లం ఉంది, నాకు ఇంత అమౌంట్ రావాలి, నాకు లేదా నేను ఇచ్చిన వాళ్ళు నాకు ఇవ్వట్లేదు, నా బిజినెస్ బాగా జరగాలి, లేదా నా జాబ్ అన్నది దాంట్లో నాకు ఇంప్రూవ్ అవ్వాలి, కొంచెం హయ్యర్ క్యాడర్ రావాలి, ఇలా ప్రమోషన్ రావాలి, లేదా నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, గొడవలు పడ్డాం, మేము ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. అమ్మాయి కోసమైతే అమ్మాయి కోసం, అబ్బాయి కోసమైతే అబ్బాయి కోసం, భార్యాభర్తలైతే భార్యాభర్తల కోసం, మళ్ళీ మేము హ్యాపీగా ఉండాలి అన్నట్టు సంకల్పం చెప్పుకోండి. కానీ కోరిక ఒక్కటే చెప్పాలి, 2-3 కోరికలు చెప్పకూడదు, ఒకే కోరిక అన్నది చెప్పుకోవాలి. అలా సంకల్పం చెప్పుకున్నాక మీరు ఏం చేస్తారంటే, ఇది మీరు దేవుడి దగ్గర పూజ చేసినప్పుడు ఇట్లా దేవుడి ముందు చేయకూడదు, కొంచెం పక్కకు వచ్చేసి చెయ్యాలి. అలా చేశాక 4 రోడ్లు కూడలి ఉంటుంది. అంటే 4 రోడ్లు కలిసే ప్లేస్ అన్నది, ఒక సర్కిల్ అన్నది ఉంటుంది. ఏ ఊరైనా, ఏ గల్లీ అయినా, ఎక్కడైనా 4 రోడ్లు కూడలి అన్నది ఉండనే ఉంటుంది. అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి మీకు 9 సార్లు మీ తల చుట్టూ తిప్పండి. తిప్పేసి ఇక వాటిని ఇట్లా విసిరేసేయండి ఆ మిరియాలని. అలా వేయటం వల్ల ఏమవుతుందంటే మీలో ఉన్న నెగిటివ్ని, మీలో ఉన్న దోషాలని, ఇలాంటి వాటన్నింటిని కూడా మీ నుంచి మీరు విసిరి దూరంగా లాగి దూరంగా విసిరి పడేస్తున్నారన్నమాట. మీరు ఈ పరిహారం చేసిన కొన్ని నిమిషాల్లోనే మీకు రిజల్ట్ అన్నది ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. రిజల్ట్ చూసారు అంటే మళ్ళీ ఎప్పుడైనా మీకు ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా ఈ రెమెడీనే చెయ్యాలని మీ అంతటా మీరే అనుకుంటారు. అంతటి బెస్ట్ రిజల్ట్ అయితే ఈ పరిహారం ఇస్తుంది.
ఇక ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉన్నవాళ్ళు ఉంటే ఈ పరిహారం చేసుకోండి. ఆ నిమిషాల్లోనే తెలుస్తుంది. అంటే మీ వాళ్ళ నుంచి కాల్స్ రావటం, మెసేజ్ రావటం, మీకు రావాల్సిన డబ్బు మీకు అందటం, లేదా మీరు కాల్ చేసినప్పుడు, మెసేజ్ చేసినప్పుడు అటు వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వటం, రిప్లై ఇవ్వటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.